చూడండి బిడ్డ, ఇప్పుడు ఈసారి ఇది ఇప్పుడు ఏం చేసిండు, ఈ పదంలో ఫస్ట్ అక్షరం తీసేసిండు అన్న, ఇందులో నుంచే మనం పెట్టాలి. చూడండి ఫస్ట్ లా కా ఉంది కదా, నేను కూడా ఇక్కడ లా కా పెడుతున్నా, లక. లకా పెట్టినప్పుడు చూడండి, కా పెడితే కలక కరెక్ట్ వస్తుందా? గలక లేదు, ఊలక లేదు, పలక, పలక కరెక్ట్. ఓకేనా? నెక్స్ట్ ఏముంది, రథ, పరద వస్తుంది, ఓకే కరెక్టే. నెక్స్ట్ ఇంకేమన్నా వస్తుందా? ఇగో వరద, వెరీ గుడ్. నెక్స్ట్ నస ఉంది, వనస కరెక్ట్ అనిపిస్తలేదు, రాదు. ఇది చూడండి పనస కరెక్ట్. నెక్స్ట్ ఎలా ఉంది, ఇది మీకు తెలుసు, చెప్పండి ఏం రావాలి? ఊ ఎక్కడుంది? ఊ ఎలా, అర్థమవుతుందా? నెక్స్ట్ ఏమి, డపా ఉంది, ఊడప అర్థం లేదు, పడప అర్థం లేదు, వడప అర్థం లేదు, ఊడప అర్థం లేదు. ఇది ఇది కరెక్ట్. గడప, కడప రెండు. నెక్స్ట్ అబ్బో ఇది కరెక్ట్ వచ్చేసింది, కడవ అంతే. ఇంకొకటి కూడా వస్తుంది నాన్న, చూద్దాం. ఊడవ రాదు, పడవ, ఈ రెండు వస్తాయి. ఓకేనా? అర్థమైందా? ఇది ఈ బుక్లో ఎక్సర్సైజే అది.